నమస్తే అండి, మీ పేరు?
నా పేరు నవనీత అండి. సీనియర్ సిటిజన్స్ మీ. ఇంతకుముందు ys jagan లేనప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు తిరుపతిలో చాలా బాగా ఉండేది. ఒక బాత్రూమ్స్ కానీ, ఒక లాకర్స్ కానీ, ఒక రూమ్స్ కానీ, ఒక పాలు, టిఫిను, భోజనము అన్నీ బాగుండేది. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడుని ఎలాగ పడగొట్టి వచ్చాడో ys jagan, అప్పుడు తిరుపతిలో ఉన్న ఈ ఫెసిలిటీస్ మొత్తం పోయాయి. అన్ని చండాలం, బాత్రూమ్స్ బాగలేవు, లాకర్స్ బాగలేదు, రూమ్స్ అన్ని ప్రైవేట్కి ఇచ్చుకోవడము, రకరకాల డబ్బులు వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు సంపాదించుకోవడము, మాలాంటి వాళ్ళం అనాథలు అయిపోయాము. సీనియర్ సిటిజన్స్ జగన్ వచ్చిన తర్వాత సీనియర్ సిటిజన్స్ని మీకు ఒక డేటు, ఒక మంత్ ఇస్తున్నాము, ఒక డేట్ ఇస్తున్నాము, మీరు ఓపెన్ చేసుకోండి, మీరు దాంట్లో వెళ్ళండి అంటాడు. అది ఓపెన్ అవ్వదండి, అది ఓపెన్ అవ్వదు. మేము ఎక్కడ బుక్ చేసుకోలేము. సీనియర్ సిటిజన్స్కి మేము ఏమైపోతాము, మేము అడుగంటిపోతున్నాము, మాకు బ్రతుకు లేకుండా పోతుంది, దేవుడి దర్శనం లేకుండా పోతుంది. అందుకని ఇప్పుడు నేను ఏం కోరుకుంటున్నానంటే, ఆ విధవ జగన్ పడిపోయాడు. నేను పడిపోయాడంటే ప్రజలందరికీ బాగా బుద్ధి వచ్చింది, తెలిసింది, వాడిని పంపించేశారు. మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారిని, మన లోకేష్ గారిని, మన తెలుగు వాళ్ళని తీసుకొచ్చి పెట్టారు. మేము సీనియర్ సిటిజన్స్, మీ దేశ ప్రజలమి, రాష్ట్ర ప్రజలమి అందరం కలిసి మేము ఏం అడుగుతున్నామంటే, దయచేసి మా మాటని ఆలకించి మా సీనియర్ సిటిజన్స్ని పూర్వ పద్ధతిలో మేము తిరుపతికి రాగానే సీనియర్ సిటిజన్స్ ఒక లైను, ఒక చోటు పెట్టి పూర్వ పద్ధతిలో పెట్టి మాకు సీనియర్ సిటిజన్స్కి పాస్ ఇచ్చి యథావిధిగా మమ్మల్ని ఆ బండిలో తీసుకెళ్ళి సీనియర్ సిటిజన్స్ ఒక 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 కాట్లో కూర్చోబెట్టేవాళ్ళు, పాలు టిఫిన్ ఇచ్చేవాళ్ళు, 2 గంటలు కూర్చోబెట్టి, గంట కూర్చోబెట్టి మాకు దర్శనం ఇచ్చి పంపించేవాళ్ళు. మేము ఎంతో సంతోషించి ఎంతో ఆనందంగా మాకు దేవుణ్ణి ఎంత దర్శనం చూసి సంతోషిస్తామో, చంద్రబాబు నాయుడు గారిని ఈ మన తెలుగుదేశం వాళ్ళని చూసి మేము మాకు ఇంత కల్పించారు నాయన అని ఎంతో సంతోషించేవాళ్ళం. ఇప్పుడు మేము ఎంతో దుఃఖిస్తున్నాము, బాధపడుతున్నాము. మాకు సీనియర్ సిటిజన్స్కి అక్కడ తిరుపతికి వెళ్తే లేదు, మాకు లోకల్లో దర్శనంకి టికెట్ ఇవ్వండి, మాకు అది ఇవ్వకపోతే మేము దర్శనం చేయలేము, స్వామి దర్శనం చేయలేము. మేము ఆన్లైన్లో మాకు మీరు ఆన్లైన్లో చేసుకుంటున్నారు, అది ఆన్లైన్ ఓపెన్ అవ్వట్లేదు, మాకు దొరకదు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఇది ఆలోచించి మాకు సీనియర్ సిటిజన్స్కి తిరుపతిలోనే మాకు ఫ్రీగా సీనియర్ సిటిజన్స్కి లైన్ ఇచ్చి పాస్ ఇచ్చి మాకు దర్శనంకి పంపించాలి. దయచేసి యథావిధిగా పూర్వకాలం పద్ధతిలో పాలు టిఫిన్ ఇవ్వాలి, మంచి భోజనం పెట్టాలి, మాకు ఇవ్వండి. మాకు అది తప్ప ఇంకేమీ లేదు. ఆ స్వామి దర్శనం, ఆ స్వామి దర్శనానికి మీరే చెయ్యాలి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు వచ్చారు, మాకు సంతోషము. మాకు బ్రతుకు లేదు తిరుపతికి వెళ్తే. మాకు ఆన్లైన్ వద్దు ప్లీజ్, సీనియర్ సిటిజన్స్కి ఆన్లైన్ వద్దు, వద్దు కాక వద్దు. మీకు నమస్కారం చేసి నాది విన్నవించుకుంటున్నాను రాష్ట్ర ప్రజల నుండి, దయచేసి మాకు ఇది కల్పించండి.
ఎలా అనిపించింది మేడం పరిపాలన?
మేము ప్రశాంతంగా నిద్రపోతున్నాము, మేము హాయిగా ఉన్నాము, మేము ఎంతో హాయిగా ఉన్నాము. మా ఆడవాళ్ళకి మాకు బ్రతుకొచ్చింది, మాకు బ్రతుకొచ్చింది. ఇంకా కూడా ఈ 5 సంవత్సరాల్లో మీరు ఎలా చేస్తారంటే ప్రజలు మాకు చంద్రబాబు నాయుడు తప్ప ఇంకెవరు లేరు, మాకు ఇంకెవరు లేరు అనే ప్రజల మైండ్కి వచ్చేసింది, ప్రజలకు అర్థమయ్యింది. మీరు కూడా అదే కావాలి. తర్వాత మా ఆంధ్ర రాష్ట్రం నుంచి ఏంటంటే గతం ఇంతకుముందు ఆంధ్ర తెలంగాణ ఒకటిగా ఉన్నప్పుడు పివి నరసింహారావు గారు పిఎం అయ్యారు, ప్రైమ్ మినిస్టర్ అయ్యారు. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఆ స్టేజ్కి వచ్చారు. కానీ ఆయన ఎందుకు ఆగిపోయారో ఆయనకు తెలుసు, ప్రజలకు తెలుసు. మేము మా ఆంధ్ర రాష్ట్ర ప్రజల నుంచి నా కోరిక, ప్రజల నుంచి కోరిక ఏంటంటే మీరు కూడా పిఎం అవుతారు, ప్రైమ్ మినిస్టర్ అవుతారు చంద్రబాబు నాయుడు గారు. మీరు మన రాష్ట్ర ప్రజలని, దేశ ప్రజలని చూస్తున్నారంటే మా ఆశ అదే. రేపు సీఎం అయ్యేది వీరు, పిఎం అయ్యేది మీరు, మన రాష్ట్రం నుంచి మీరు కావాలని ప్రజలకి, స్త్రీలకి. ఇంకొకటి కూడా నేను చెప్తాను, రైల్వే స్త్రీలకి లేడీస్ కంపార్ట్మెంట్ పెట్టారు, దాంట్లో అందరు జెంట్స్ ఎక్కుతారు, చెడ్డ బూతులు తిడతారు, మమ్మల్ని కూర్చోనివ్వరు. ఈ మధ్య నేను న్యూస్లో విన్నాను, లేడీస్ కంపార్ట్మెంట్లో రేప్ కూడా జరిగింది. దయచేసి ఒక్క పురుషుడు కూడా లేడీస్ కంపార్ట్మెంట్లో ఎక్కకూడదు. ఆ డబ్బా పైన రండి, కేవలం స్త్రీలకు మాత్రమే, ఎక్కిన వాళ్ళకి ఫైన్ అని రాసేసి అందులో ఎవరిని ఎక్కనీయకుండా చూసి స్త్రీ రక్షణ చేయండి, స్త్రీని కాపాడండి. స్త్రీ లేని జీవితం లేదు, స్త్రీ లేని ప్రపంచం లేదు. పశువు పక్షి చెట్లు కూడా స్త్రీతోనే అన్నీ వచ్చాయి, పశువుల జీవితం అంతా వచ్చింది. కనుక ఇది మాకు ఇచ్చి మమ్మల్ని రక్షించి కాపాడతారని మేము నమస్కారం చేసి సంతోషంగా మీ దగ్గరకు వచ్చినందుకు, మాకు ఈ అవకాశం కల్పించినందుకు మీకు కూడా thanks చెప్తున్నాము.
నమస్తే అమ్మా, మీ పేరు?
కోటేశ్వరమ్మ అండి.
ఏం చేస్తుంటారమ్మా మీరు?
ఇంట్లోనే ఉంటాం.
ఇంట్లోనే ఉంటారు. ఏ ఏరియా అమ్మా మీది?
ఈ సింగనగరే.
వరద వచ్చిందమ్మా మీ ప్రాంతానికి మొన్న?
వచ్చిందండి.
ఎన్ని రోజులు ఉందమ్మా వరద నీరు మీ ప్రాంతంలో?
10 రోజులు ఉంది.
10 రోజుల వరకు కూడా ఉంది. ఏంటమ్మా మరి ఈ 10 రోజుల్లో మీకు ఫుడ్ ఇవ్వడంలో కానీ, మీకు రక్షణ చర్యలు తీసుకోవడంలో కానీ చంద్రబాబు నాయుడు గారు ఎంతవరకు పనిచేశారు అసలు?
బాగానే చేశారండి. ఫుడ్డు, నీళ్ళు, పిల్లలకి పాలు, బిస్కెట్లు అన్నీ అందజేశారు. ఇబ్బంది ఏం లేదు. ఇవాళ చీరలు కూడా పంచారు.
ఓకే.
కాకపోతే నిత్యావసర సరుకులు ఇవ్వాలని అనుకుంటున్నారు పైన వాళ్ళకి కూడా.
అవునమ్మా.
అంటే పైన వాళ్ళ అపార్ట్మెంట్స్ కదా అవి వాళ్ళే కొర అడుగుతున్నారు అంతేగా తప్ప కింద వాళ్ళకి ఏం ఇబ్బంది లేదు. వచ్చారు, ఏం నష్టపరిహారం రాసుకున్నారు, మరి బైకులు రిపేర్ చేస్తామన్నారు, అన్నీ చేశారండి.
ఓకే. అవునమ్మా.
బాగానే ఉంది.
ఎలా అనిపించింది మీ ప్రాంతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు తిరిగారు, ఆయన చూసారా మీరు అసలు?
తిరిగారు. చూసామండి.
ఎలా అనిపించిందా మీ ప్రాంతంలోకి వచ్చినప్పుడు?
బాగానే ఉందండి. అందరిని అడిగాడు ఎలాగుంది ఏందని, అందరినీ వచ్చి వాడవాడికి వచ్చి చూసి, అంటే లోపలికి రాలేదు, మెయిన్ రోడ్లోకి వచ్చి అందరినీ పిలిస్తే వెళ్ళాము, పలకరించాడు బాగానే.
అవునమ్మా, అదే. అంటే వరద తగ్గిపోయిన తర్వాత ఇక్కడ తక్షణమే చర్యలు చేపట్టడంలో ఎంతవరకు సక్సెస్ అయింది? అంటే మీకు కరెంట్ ఎన్ని గంటల్లో ఇచ్చారు అసలు?
కరెంటు నీళ్ళు వెళ్ళిపోగానే ఇచ్చారండి. నీళ్ళు అలా అపార్ట్మెంట్లోంచి బయటికి నీళ్ళు వెళ్ళగానే ఇచ్చేసారు కరెంటు.
మాకు రోడ్డు మీద నీళ్ళు ఉన్నాయి, అయినా కరెంట్ వచ్చింది మాకు.
అవునమ్మా. ఓకే.
మాకు ఇబ్బంది ఏం లేదు, కరెంట్ ఇబ్బంది ఏం లేదు అసలుకి. కరెంట్ వచ్చింది, చక్కగా చెత్త వాళ్ళు వచ్చి తీసేశారు, అది బీచింగ్ కొట్టారు, నీట్గా అన్నీ చేశారు.
అవునమ్మా. అంటే అసలు చంద్రబాబు నాయుడు గారు తక్షణ చర్యలు చేపట్టలేకపోయారని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఎలా చూస్తారమ్మా వీటిని, అసలు సమర్థిస్తారా?
మేము అంత లెక్క చూడలేం కదండి, మా ఏరియా వరకు మాకు బాగానే చేశారండి.
అవునమ్మా.
అది మాకు జరిగింది మేము చెప్తున్నాం.
ఏంటమ్మా రేషన్ కిట్లు కూడా ఇచ్చారు, 25 కేజీలు బియ్యంతో పాటు కూరగాయలు కానీ ఇవన్నీ కూడా, అవన్నీ అందినాయా మీకు?
ఇచ్చారండి, అన్నీ ఇచ్చారు.
అవి ఎన్ని రోజులు వస్తాయమ్మా మీకు అసలు? 10 కేజీలు బియ్యం కానీ ఇలాంటివన్నీ ఇచ్చారు కదా, ఎలా ఉన్నాయి?
అంటే మరి 10 కేజీలు బియ్యం అంటే మరి నలుగురు ఉన్నోళ్ళమి కనీసం ఒక 10 రోజులు వస్తాయి అన్నీ.
అవునమ్మా. అవును. అంటే మీకు తోడ్పాటుని ఇచ్చినట్టే కదా ఆయన.
అది
ఏంటి ఎలా అనిపిస్తుంది 100 రోజులు అయింది చంద్రబాబు నాయుడు గారు వచ్చి, పాలన బాగుందా మీకు?
మాకైతే బాగానే ఉందని అనిపిస్తుందండి.
మేడం నమస్తే మేడం, మీ పేరు?
నా పేరు లక్ష్మి అండి.
ఏం చేస్తారు మేడం?
నేను హౌస్ వైఫ్.
నమస్తే. ఏంటి మేడం, అసలు ఈ రోజున చంద్రబాబు పాలన అయితే 100 రోజులు అవుతుంది కదా, అసలు ఎలా ఉంది మేడం ఈ 100 రోజుల పరిపాలన అనేది?
100 రోజుల పరిపాలన అనేది చాలా బాగుందండి. ఆయన 70 సంవత్సరాల వయసు గల ఆయన అయినా సరే చాలా బాగా వరద బాధితులకి సాయం అనేది బాగా చేశారు. ఆయనే మళ్ళీ మళ్ళీ మేము రావాలని కోరుకుంటున్నాము. వీళ్ళు కూడా ప్రజలు కూడా అర్థం చేసుకొని ఆయనే మళ్ళీ గెలిపించాలి. అంతా బాగా చేస్తున్నారని మాకు తెలుస్తుందండి. గత ప్రభుత్వం అయితే మాకేమీ చేసింది ఏమీ లేదండి, ప్రజలకు కానీ అందరికీ ఎవరికి కూడా చేసింది ఏమీ లేదు. అంతా బాగా ఉంది. అంతా బాగా
అసలు ఈ 100 రోజుల్లో చంద్రబాబు గారు ఏమేమి చేశారండి అసలు?
వరద బాధితులకి చేస్తున్నారండి. అన్నీ ఎక్కడ ఏది కావాలన్నా ఆయన అందిస్తున్నారు. ఫుడ్ అందిస్తున్నారు, వాటర్ అందిస్తున్నారు, ప్రతిదీ కూడా అందిస్తున్నారండి ఆయన.